మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని బ్రతుకొచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత, స్తుతి, ఆరాధన సమర్పించుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, లూకా సువార్త 8వ అధ్యాయము 48వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను గనుక సమాధానము గలదానివై పొమ్మని ఆమెతో చెప్పెను అని రాయబడింది దేవుని పిల్లరా. ఇక్కడ మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు మహానుభావుడు యేసయ్య ఏం చెప్తున్నాడంటే, నా కుమార్తె, నీ విశ్వాసమేనమ్మా నీకు స్వస్థతను కలుగు చేసిందని చెప్తున్నాడు. అంటే ఎన్ని మందులాడినా ఆమెకున్న డబ్బంతా అయిపోయేదాకా తిరిగింది తిరిగింది, జీవితంలో ఇసిగిపోయింది, ఏసారిపోయింది. చివరికి ఏమనుకుందంటే, యేసయ్య ఈ ప్రాంతంలో నుంచి వెళుతున్నాడు కదా, ఆయన చెంగు ముట్టితే నాకు ఈ భయంకరమైన రక్తస్నానమైన ఈ పరిస్థితి నాకు తగ్గిపోయిందని ఒక ఆశ కలిగి యేసయ్య చెంగు ముట్టుకుందంట వెనకాలొచ్చి. అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఇదిగో నా శరీరంలోంచి మహిమ అనేది బయటికి పోయింది, శక్తి బయటికి పోయిందంటే శిష్యులు అంటున్నారు, అయ్యా ఇంతమంది చుట్టుంటే మీద పడుతుంటే నీ శరీరంలోంచి ప్రభావం పోయిందని నువ్వు ఎలా మాట్లాడుతున్నావయ్యా అన్నంగానే అప్పుడు ఆ స్త్రీ వణుకుతూ వచ్చి, అయ్యా ఇదిగో నీ చెంగు ముట్టింది నేనేనయ్యా, ఈ భయంకరమైన నాకు నా రక్తస్నానం ఆగిపోయిందయ్యా అని చెప్పేసి ఆమె పలికినప్పుడు అప్పుడు యేసయ్య అంటున్నాడు, నా కుమార్తె, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచినని చెప్పి. మనం కూడా దేవుని పిల్లారా, భయంకరమైన అనారోగ్యంతో ముట్టినప్పుడు, నా దేవా నేను నమ్ముతున్నాను, డాక్టర్ల కంటే వైద్యుల కంటే కూడా నువ్వు పరమ వైద్యుడవయ్యా, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నా ద్వారా నాకు స్వస్థతను కలుగు చేయమంటే దేవుడు మన జీవితంలో సంపూర్ణమైన స్వస్థతను దేవుని పిల్లారా మనకు కలుగు చేస్తాడు. మన విశ్వాసమును బట్టే మనకేమిస్తాడంటే స్వస్థత ఇస్తాడు. అట్టి స్వస్థత భూమి మీద అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ పొందినట్లు ప్రార్థించుద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నైనా. ఎంతమంది అయితే judith cgc ఆసక్తితో తండ్రి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, అట్టి బిడ్డలు ఏ వ్యాధులతో అయితే, ఏ బాధలతో అయితే తండ్రి నైనా, ఏ రోగాలతో అయితేనైనా, ఏ దుష్టశక్తుల ప్రభావాల చేత పీడింపబడి రోగానికి గురై ఉన్నారో తండ్రి, ప్రతి వ్యాధిని కూడా యేసు నామములో మీరు దూరపరచండి నైనా. సాతాను వలన బాధలు పడుతున్న వారిని కూడా యేసునామములో మీకు విడుదల కలుగు చేయమని అడుగుతున్నాను. ప్రతి బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చిన తండ్రి, తల మొదలుకొని అరికాల వరకు ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యంతో నీ పిల్లలను నింపి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.